ఉద్యమాలకు పురిటిగడ్డైన తెలంగాణలో తాజాగా మరో కొత్త ఉద్యమం పురుడు పోసుకుంటుంది. ఈ క్రమంలో ఆగస్టు పద్దెనిమిదిన బంద్కు పిలుపునిచ్చారు. ఇంతకు ఇది ఏ ఉద్యమం, బంద్కు పిలుపుని ఎందుకు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ప్రస్తుతం తెలంగాణలో మార్వాడీ గోబ్యాక్ నినాదం తెగ వైరల్ అవుతుంది. రాష్ట్రంలో మార్వాడీల పెత్తనం ఎక్కువైందని, వారంతా కుమ్మక్కై స్థానికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని ఆరోపిస్తూ మార్వాడీ గోబ్యాక్ అంటూ నినదిస్తున్నారు. ఈ ఉద్యమం తెర మీదకి రావడానికి ప్రధాన కారణం కొన్ని రోజుల క్రితం గోరటి రమేష్ అనే వ్యక్తి మార్వాడీల దోపిడీని వివరిస్తూ పాట పాడారు. అందుకుగాను పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడంతో ఇది కాస్త తీవ్ర రూపం దాల్చింది. ఇక తాజాగా మార్వాడీలకు వ్యతిరేకంగా మొదలైన మార్వాడీ గోబ్యాక్ ఉద్యమం తీవ్ర రూపం దాల్చింది. ప్రస్తుతం తెలంగాణలో మార్వాడీల ఆధిపత్యం పెరిగిందని, స్థానికులు ఎవరూ కూడా మార్వాడీల దుకాణంలో వస్తువులు కొనొద్దని కోరుతున్నారు. అలానే ఈ ఉద్యమానికి మద్దతుగా ఈ నెల పద్దెనిమిదిన స్థానిక వ్యాపారులు ఆమన్ గల్ బంద్ చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు బంద్కు సహకరించాలని పిలుపునిచ్చారు. స్థానికులు ఎవరైనా మన దగ్గర ఏవైనా షాపులు పెట్టుకుంటే ఇక్కడ వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తారు. అదే మార్వాడీలు వారి దుకాణాల్లో మాత్రం వాళ్ళ వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని ఆరోపిస్తున్నారు. దీనివల్ల స్థానికులు ఉపాధి కోల్పోతున్నారని తెలిపారు. అలానే ఇక్కడ వ్యాపారం చేసుకునే హోల్సేల్ మార్వాడీ వ్యాపారులు మార్వాడీ దుకాణదారులకు తక్కువ రేటుకు అమ్ముతుండగా స్థానికులకు మాత్రం అధిక ధరలకు సరుకులు అమ్ముతున్నట్లుగా ఆరోపిస్తున్నారు. గతంలో మార్వాడీలంటే కేవలం గోల్డ్, స్వీట్ షాపులు, హోల్సేల్ కిరాణా షాపులు వంటి వ్యాపారాలు మాత్రమే చేసేవారని, కానీ ఇప్పుడు వీరు అన్ని వ్యాపారాల్లోకి ఎంట్రీ ఇచ్చి స్థానికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని మండిపడుతున్నారు. అందుకే వీరి ఆగడాలకు వ్యతిరేకంగా నిరసన తెలపడం కోసం ఆగస్టు పద్దెనిమిదిన ఆమనగల్లు వ్యాపారులు బంద్కు పిలుపునిచ్చారు. ప్రజలంతా తమకు సహకరించి మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. అయితే బండి సంజయ్, రాజాసింగ్ వంటి బీజేపీ నేతలు మాత్రం మార్వాడీలకు మద్దతుగా నిలుస్తున్నారు. దీనిపై బండి సంజయ్ మాట్లాడుతూ మార్వాడీ గోబ్యాక్ పేరుతో హిందూ సమాజాన్ని చీల్చే కుట్ర జరుగుతుందని, అంతేకాక మార్వాడీ గోబ్యాక్ అంటే తాము డ్రై క్లీనింగ్, మటన్ దుకాణాల పేరుతో ఒక వర్గం వారు నిర్వహించే కులవృత్తులకు వ్యతిరేకంగా ఉద్యమించాల్సి ఉంటుందని హెచ్చరించారు. అలానే రోహింగ్యాలకు వ్యతిరేకంగా నిరసనలు, ఆందోళనలు తీవ్రతరం చేస్తామన్నారు. మార్వాడీలు వ్యాపారం చేస్తే తప్పేమిటని ఆయన ప్రశ్నించారు. వారు వారి వ్యాపారాల గురించి తప్ప ఏనాడు అధికారం కోసం పాకులాడలేదని తెలిపారు. మార్వాడీలు తెలంగాణను దోచుకోలేదని, వ్యాపారాలు చేసుకుంటూ సంపదను సృష్టించారని అన్నారు. రాజాసింగ్ కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే మీలో ఎంతమంది మార్వాడీ గోబ్యాక్ ఉద్యమానికి మద్దతు ఇస్తున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.